రైతు బంధువులకి నమస్తే. మీరు చూస్తున్నది Manapallemanapantalu యూట్యూబ్ ఛానల్. నేను మీ సునీల్. ఇంక ఈరోజు ఇరవై ఐదవ తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారము. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ అయితే తొమ్మిది వందల అరవై రూపాయలు అయితే పడింది. నైన్ సిక్స్టీ రూపీస్ టాప్ అయితే పడింది. ఇంకా క్లాసులు షైనింగ్లు మంచి కలర్ క్లాసులు ఉంటే కాయలు ఎనిమిది వందల పైన అయితే వెళ్తుంది. ఎనిమిది వందల యాభై తొమ్మిది వందలు అలా వెళ్తుంది. ఇంకా యాక్షన్ అయితే చాలా వరకు అయితే మిగిలింది, చూద్దాము. తొమ్మిది వందల అరవైకి పరిమితం అవుతుంది, ఇంకా పెరుగుతుంది అనేది. ఇంకా అటు కలికిరి చూసామంటే కలికిరి పదహైదు కిలోల బాక్సు ఐదు వందల డెబ్బై రూపాయలు టాప్ అయితే పడింది. కలికిరి fifteen kilo box five seventy rupees top అయితే పడింది. ఇంక ఇటు అనంతపురం చూసామంటే అనంతపురం పదహైదు కిలోల బాక్సు ఐదు వందల రూపాయలు టాప్ అయితే పడింది. Anantapuram fifteen kilo box five hundred rupees top అయితే పడింది. పాలకోడ్ పదహైదు కిలోల బాక్స్ ఐదు వందల ముప్పై రూపాయలు టాప్ అయితే పడింది. Palacode fifteen kilo box five thirty rupees top అయితే పడింది. ఇంకా అటు హొసూరు చూసామంటే హొసూరు ఆరు వందల రూపాయల నుండి ఎనిమిది వందల యాభై రూపాయలు టాప్ అయితే పడింది. Eight fifty rupees Hosur twenty five kilo box top అయితే పడింది. చూద్దాం మదనపల్లి తొమ్మిది వందల అరవై అయితే పరిమితం అవుతుంది, ఇంకా పెరుగుతుంది అనేది. మీరు నా వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్లు కొట్టడం లేదు, దయచేసి లైక్లు అయితే కొట్టండి. Thank you.